Praise the Lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైస్కి ఈ పరిశుద్ధ దినాన్ని పరిశుద్ధంగా, ఘనంగా, జీవం గల దేవుని ఆరాధించుటకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు అపోస్తుల కార్యములు 14వ అధ్యాయము 15, 16 వచనాలు మనం చూసినట్లయితే, 17 వచనాలు చూస్తే అక్కడ అపోస్తులైన పౌలును బర్నబాయు ఇద్దరూ చక్కని పరిచర్య చేస్తూ ఉన్నారు. అక్కడున్న ప్రజలతో వారు మాట్లాడుతూ ఉన్నారు. అక్కడ ఒక అద్భుతమైన కార్యం వారు జరిగించినప్పుడు అక్కడున్న ప్రజలు వారందరూ కూడా వీరు దేవుళ్ళు అన్నట్టుగా పౌలును బర్నబాను వారు పూజించడానికి, వారికి బలులు అర్పించడానికి వారు ముందుకు వస్తూ ఉంటే, ఆ విషయాన్ని విన్న అపోస్తులైన పౌలు అలాగే బర్నబాయు వాళ్ళ వస్త్రాలు చింపుకుని సమూహంలోనికి చొరబడి, అయ్యలారా, మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు? మేము కూడా మీలాంటి స్వభావము కలిగిన వారమే. కానీ ఈ వ్యర్థమైన వాటినన్నిటినీ కూడా మీరు విడిచిపెట్టి ఆకాశమును, భూమిని, సముద్రమును, వాటిలో ఉండు సమస్తమును సృజించిన జీవము గల దేవుని వైపు మీరు తిరగండి. అందుకే మేము మీకు సువార్తను ప్రకటిస్తూ ఉన్నాము అనే విషయాన్ని వారు ఆ ప్రజలకు చెప్పి ఉన్నారు. అప్పుడు అలా చెబుతూ ఈ యొక్క పౌలు అంటే బర్నబాయు ఏమంటారంటే, ఈ జీవము గల దేవుడు ఏం చేసి ఉన్నారో ఆ కార్యాలన్నీ కూడా వారు చెప్తూ ఉన్నారు. గతములో సమస్త జనులను తమ తమ మార్గముల యందు ఆయన నడవనిచ్చారు. కానీ ఇప్పుడు అయినను ఆయన ఆకాశము నుండి మీకు వర్షమును, ఫలవంతములైన ఋతువులను దయచేయుచు, ఆహారమును అనుగ్రహించుచు, ఉల్లాసముతో మీ హృదయములను నింపుచు, మేలు చేయుచున్న ఆ జీవము గల దేవుని వైపు మీరు తిరగండి అని అపోస్తులైన పౌలు బర్నబాయు చెప్తూ ఉన్నారు కదా. నిజమే కదా. మనుషులను వారు వారి వారి మార్గాలకు ఆయన విడిచిపెట్టినప్పటికీ అయినను ఆయన ఆకాశము నుండి వర్షాన్ని కురిపిస్తూ ఉన్నారు, ఫలవంతములైన ఋతువులను దయచేస్తూ ఉన్నారు. ఎప్పటికప్పుడు కావలసిన ఆహారాన్ని ఆయన అనుగ్రహిస్తూ ఉన్నారు. మన హృదయాలు ఉల్లాసముతో నింపుతూ ఉన్నారు. అనేకమైన మేలులు చేయుచున్న జీవము గల దేవుణ్ణి మనము గ్రహించలేకపోతూ ఉన్నాం కదా.
ఈ లోకంలో వేర్వేరు పరిస్థితుల వైపు వెళ్ళిపోతూ ఉన్నామే కానీ జీవము గల దేవుడు ఆకాశాన్ని, భూమిని, సముద్రమును, సమస్త సృష్టిని సృష్టించిన సృష్టికర్త వైపు తిరగడం మానేసేసి మనము వ్యర్థమైన వాటినన్నిటినీ కూడా వెంబడిస్తూ ఉన్నారు అని అపోస్తలుడైన పౌలు అప్పుడే వారికి చెప్పి, జీవము గల దేవుణ్ణి సేవించండి, ఈ జీవము గల దేవుని వైపు మీ హృదయములను మీ మనసులను త్రిప్పుకొనండి. వర్షాన్ని ఇచ్చినవాడు ఆయన, అన్ని మీ పంటలన్నిటినీ కూడా ఫలవంతములైన ఋతువులు ఇచ్చినవాడు ఆయన, ఆహారాన్ని ఇచ్చేవాడు ఆయన, మీ అవసరతలన్నిటినీ తీర్చేవాడు ఆయన, చక్కని సూర్యరశ్మిని ఇచ్చినవాడు ఆయన. అలాంటి జీవము గల దేవుని విడిచిపెట్టి మీరు అటు ఇటు ఎందుకుంటూ ఉన్నారు? మీరు జీవము గల దేవుణ్ణి సేవించండి, ఆయనను పూజించండి, ఆయనను ఆరాధించండి అని అపోస్తలుడైన పౌలు చెప్తూ ఉన్నారు. నిజమే కదా, ఎన్నో మేలులు చేయుచున్న దేవుని దగ్గరికి మనం వస్తూ ఉన్నాం. జీవము గల దేవుని దగ్గరికి ప్రతి ఆదివారం ఆయన పరిశుద్ధ సన్నిధిని అనుభవించడానికి మనం వస్తూ ఉన్నాం. సో మనము అటువంటి జీవము గల దేవుని ప్రతి విషయంలో మనకు తోడై ఉండి మన అవసరతలన్నిటిని తీరుస్తూ మన అక్కర్లన్నీ తీర్చుతున్న దేవుని దగ్గరికి, జీవం గల దేవుని దగ్గరికి మనము వస్తూ ఉన్నాం కదా. అలాంటప్పుడు కొన్ని ఆటంకాలు ఎదురైనప్పుడు దేవుని సన్నిధిని మనం మానేసి, దేవునితో మనం గడపడం మానేసేసి, మనము మనకు కలిగిన ఎదురైన పరిస్థితులను, వాస్తవాలను చూచుస్తూ కృంగిపోతూ కుమిలిపోతూ ఇంటిలో ఉండేదానికన్నా దేవుని దగ్గరకు రండి, అప్పుడు ఆయన మీ వద్దకు వస్తాడు. ఆయన జీవము గల దేవుడు, మీకు వర్షాన్ని ఇచ్చేవాడు ఆయనే, మీ యొక్క రాబడిని ఆశీర్వదించేవాడు ఆయనే, ఆయుర ఆరోగ్యాలు ఇచ్చేవాడు ఆయనే, ఆయుష్కాలం ఇచ్చేవాడు ఆయనే, మీ ఆపదల నుండి విడిపించేవాడు ఆయనే. అంతేకాదు, ప్రతి సమస్య నుంచి కూడా విడిపించేవాడు ఆయనే. అటువంటి జీవము గల దేవుణ్ణి విడిచిపెట్టి మనం దేవుని సన్నిధికి వెళ్లకుండా ఇంటిలో ఉండడం మనకు అది ఆశీర్వాదమే కాదు. కాబట్టి ఆ జీవం గల దేవుని సేవించడానికి ఎటువంటి ఆటంకాలు వచ్చినా, ఎటువంటి పరిస్థితులు మనకు ఎదురైనా ప్రభు వైపుకు తిరుగుదాం, జీవాధిపతి జీవము గల దేవుని సేవించుదాం, దేవుని సన్నిధికి వెళదాం. త్వరపడండి, త్వర త్వరగా మీరు, మీతో పాటు మీ కుటుంబము, ఫ్రెండ్స్ కలిసి వెళ్ళండి. కుటుంబముగా దేవుని సన్నిధిలోనికి వెళ్ళాలి. దేవుడిచ్చే ప్రతి ఆశీర్వాదాన్ని మీ సొంతం చేసుకోవాలి. అటు విధంగా పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మును బలపరచునుగాక. ఆమేన్.
సకలాశీర్వాదములకు కారణభూతుడమా యెహోవా, పరిశుద్ధుడా, జీవాధిపతి, జీవము గల దేవా, నయనా, మిమ్మల్ని సేవించుటకు, మిమ్మల్ని కొనియాడుటకు, మిమ్మల్ని కీర్తించుటకు, ఘనపరచుటకు, ఆరాధించుటకు మీరిచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయన, ఇంకా మాలో ఎవరైతే దేవా నీ సన్నిధికి వెళ్లకుండా ఆదివారం ఇంటి దగ్గరే ఉండిపోతూ ఉన్నారో, ఏ సంబంధమైన పనులతో ఉండిపోయి నీ సన్నిధికి వెళ్ళలేకపోతూ ఉన్నారో, అట్టి బిడ్డలందరి కొరకును మేము ప్రార్థిస్తూ ఉన్నాం. దేవా, వారికి ఉన్న బంధకాలు, బాధలన్నిటి నుండి విడిపించి నీ పరిశుద్ధ సన్నిధిలోనికి జీవం గల దేవుణ్ణి ఆరాధించుటకు, సేవించుటకు, మీ పాదముల దగ్గరకు వచ్చుటకు, వారిని పరుగున వచ్చుటకు మీ కృపనిచ్చి మీరు మహిమ తెచ్చుకొనమని మహిమా ఘనత ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. యెహోవా మిమ్మును మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. మరి త్వరపడండి, దేవుని సన్నిధికి వెళదాం. ఇతరులకు షేర్ చేస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.